హలో అండి, పచ్చిమిర్చి పేస్ట్లో ఏముంది చేయించడానికి అనుకుంటున్నారా? ఒక్కసారి నా స్టైల్లో ప్రిపేర్ చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇవాళే మార్కెట్లో ఫ్రెష్గా మిర్చి ఉంటే పేస్ట్ రెడీ చేద్దామని అయితే తీసుకొని వచ్చాను. చక్కగా వాష్ చేసి కట్ చేశాను, ఎందుకంటే ఈజీగా గ్రైండ్ అవుతాయి కాబట్టి. మనం వంట చేసినప్పుడు కాస్త త్వరగా అవ్వాలి, కాస్త healthy గా ఉండాలని ఎవరికైనా ఉంటుంది కదా, అందుకే ఈ పేస్ట్ రెడీ చేస్తున్నాను. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేయాలి, దాని తర్వాత గుప్పెడు జీలకర్ర, ఇంకా అల్లం, వెల్లుల్లి, కొద్దిగా పసుపు, అప్పుడప్పుడు మనం మర్చిపోతున్న కర్రీలో దీంట్లో వేస్తే సరిపోతుంది, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ వేసి కాస్త కలిపిన తర్వాత అసలు ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆకుకూరలు, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా పుదీనా. ఇప్పటి పిల్లలైతే ఎవ్వరు కూడా ఆకుకూరలు తినరు, చాలామందికి పొద్దున్నే ఇవన్నీ కూడా వేయడానికి టైం ఉండదు ఉండదు. కాస్త ఫ్రై చేసి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుని మనం గాజు బాటిలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి ఫ్రెష్గా ఉంటుంది. మెయిన్గా మనం పిండి వంటలు చేసినప్పుడు రెగ్యులర్ కర్రీస్లోకి కూడా చాలా బాగుంటుంది.